హలో అందరికీ, ఈ బేషన్ ఎందుకు అనుకుంటున్నారా? కొప్పడి పండు పూర్తిగా పండిపోయింది. ఇందులో బేషన్లో వేసుకొని పట్టుకొద్దామని బేషన్ అయితే తీసుకొచ్చిన. ఇంటి పక్కన కొప్పడి చెట్టు ఉంది కదా, అది కాయలైతే ఈ వరకు చిన్నగా ఉన్నప్పుడు చూపించిన కదా, ఇప్పుడైతే పెద్దగా అయిపోయి కలర్లోకి వచ్చేసినాయి. అందులో ఒకటి బాగా పండిపోయినట్టు కనబడుతుంది. దాన్ని తెంపుదామని ఈ బేషన్ని తీసుకొచ్చిన. ఎందుకంటే నాటి వీడియోలో సొరకాయలు కట్ చేసినప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి చేతుల్లో పట్టుకుంటే ఒకటి జారిపోయి కింద పడి క్రాక్ వచ్చేసింది కదా, అందుకే ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదని ముందు జాగ్రత్త కొద్దీ బేషన్ తీసుకొచ్చిన. ఎందుకంటే ఈ కొబ్బరి పండు చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి కింద పడితే ఖరాబ్ అయిపోతుంది కదా, మళ్ళీ అది తొక్క తీసి కట్ చేసుకొని తినాలి కాబట్టి అందుకోసమే ముందు జాగ్రత్త కొద్దీ బేషన్ని తీసుకొచ్చేసిన. ఈ కొబ్బరి పండు ఒకటి పూర్తిగా పండింది కాబట్టి ఆ పండిన పండును తెంపుదామంటే చాలా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే దీని చుట్టూ కాయలు ఉన్నాయి కదా, దీన్ని తెంపేసరికి అవి ఎక్కడ రాలిపోతాయో జాగ్రత్త కొద్ది తెంపడం అయితే జరిగింది.
అనేసి.
ఎందుకంటే ఇది చాలా పెద్దగా ఉండిపోయింది, తెంపుదామంటే అస్సలు రావట్లేదు. కొంచెం కష్టమైనా కానీ ఎలాగలాగా తెంపేసిన. చూడండి, ఒక చేతిలో పట్టుకుంటే బ్యాలెన్స్ అయితే అస్సలు ఆగట్లేదు. అందుకోసం వెంబడే బేషన్లో పెట్టేసిన. మిగిలిన కాయలు కూడా చూడండి ఎంత కలర్లో ఉన్నాయో. వీటిని ఒక వారం తర్వాత మళ్ళీ ఒకటి కట్ చేస్తాను. ఇంకొకటి కొంచెం లేత కలర్లోకి వచ్చేసిన. ఇప్పుడిప్పుడే పండడానికి స్టార్ట్ అయినాయి కొబ్బరి పండ్లు అయితే. ఒక్కటైతే కంపల్సరీ నాలుగు కిలోలు అయితే కంపల్సరీ ఉంటుంది. మార్కెట్లో అయితే వీటి రేటు కూడా చాలా బాగానే ఎక్కువనే ఉంటాయి. మాకైతే ఇంట్లో పిల్లలు తినడానికి కోసం అని అయితే నేనైతే ఈ విధంగా కాపాడుకుంటూ వస్తున్నాను చెట్లనైతే. మల్లి చెట్టు పువ్వులు అయితే పూయడం స్టార్ట్ అయిపోయింది. ఎండాకాలం రాకముందుకే మల్లి చెట్లు అయితే పువ్వు పువ్వులు అయితే పూసేస్తుంది. చిన్న కాడ మల్లె చెట్టు కూడా ఇప్పుడే మొగ్గలైతే రెండుగా వచ్చేసిన చెట్టు రెండుగా. తెంపుకున్న కొబ్బరి పండు అయితే రెండు మూడు సార్లు వాటర్ వేసేసి శుభ్రంగా అయితే కడిగేసిన. ఎందుకంటే పిట్టలు రెట్టెలు బాగా వేసేసినాయి, అందుకోసమే కడిగిన. అంతేకాకుండా డస్ట్ కూడా చాలా ఎక్కువనే ఉంది. చూసిరా, బేషన్లో వేసి కడిగితే ఎంత పెద్దగా అనిపిస్తుందో. ఈ బేషన్లో కూడా సరిగా పట్టట్లేదు కొబ్బరి పండు అయితే. ఇంత పెద్ద కాయను ఎప్పుడైనా చూసిరా? చూస్తే కామెంట్ చేయండి. ఈ కాయను శుభ్రంగా ఇట్లా కడిగిన తర్వాత పిల్లర్ సాయంతో పొట్టంతా తీసేసిన. తీరా పొట్టు తీసేసరికి పొట్టు మాత్రం అస్సలు రావట్లేదు, అంత స్ట్రాంగ్గా ఉంది. నేను ఇంత కలర్ వచ్చేసింది కదా, చాలా మెత్తగా అయిపోయింది కావచ్చు అని అనుకుంటే లోపల అస్సలు మెత్తగా కాలేదు, గట్టిగా స్ట్రాంగ్గా ఉంది. పెద్దగా ఉంది కదా, ఇలా పొట్టు తీస్తూ ఉంటే మొత్తం జ్యూసీ జ్యూసీగా అయిపోద్ది కదా అనుకున్నా నేను. అస్సలు కాలేదు, ఎందుకంటే అంత స్ట్రాంగ్గా ఉంది. చెట్టు మీద నుంచి తెంపేసిన కదా ఇప్పుడే పండు. దీన్ని నానా తిప్పల పడకుండా ఈ విధంగా సగం వరకే పొట్టు తీసేసిన. ఎందుకంటే సగం పండు ఓడవడమే కష్టమయ్యేటట్టున్నది, ఎందుకంటే అంత పెద్దగా ఉన్నాయి ఈ ముక్కలు అయితే. కొబ్బరి పండు కూడా చాలా పెద్దగా ఉంది కాబట్టి ఇంత ఒడవది కదా ఉన్న ఇద్దరు పిల్లలకు అనేసి సగం కాయనే పొట్టు తీసేసి ఇలా సగం వరకు కట్ చేసేసిన. చూడడానికి లోపల ఎట్లుందంటే చాలా కలర్ అయితే వచ్చేసింది, మస్తు రెడ్ కలర్లో ఉంది, సూపర్గా ఉంది. చూస్తా అంటే నీ నోట్లో నీళ్ళు అయితే ఊరేస్తున్నాయి. చూసిరా ఎంత పెద్దగా ఉందో. ఎంత కట్ చేసేసరికి లోపల గ్యాప్ చూసిరా ఎంత ఉందో. కాయలైతే ఇన్ని సీడ్స్ వచ్చేసినాయి కదా, ఈ సీడ్స్ని అయితే మళ్ళీ ఎండబెట్టేసి మళ్ళీ వర్షాకాలంలో కానీ మనం నాటుకుంటే ఇంకా మంచి కొబ్బరి పండ్లు అయితే వస్తాయి. ఎక్కువ కొబ్బరి చెట్లు ఉన్నా కానీ ఒకవేళ ఇంకా మంచిదే కదా, మనకు కాకుండా వేరే వాళ్ళకైనా మనం షేర్ చేసేసుకోవచ్చు. అందుకోసమే నేను సీడ్స్ అని ఎవరైనా కావాలంటే ఇచ్చేస్తాను. అంతేకాకుండా ఈ కాయ కూడా మాకు ఎట్లాగో ఒడవదు కాబట్టి, మా పిల్లలు ఇదంతా ఒడగొట్టరు కాబట్టి పక్క వాళ్ళకి కూడా ఇచ్చేస్తాను. ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత కొబ్బరి పండు లోపలిది ఉంటుంది కదా, సీడ్స్ అన్ని తీసేసిన తర్వాత ఆ గుజ్జు మొత్తం పై పైనంతా నీట్గా కట్ చేసేసిన. ఇలా నీట్గా కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇచ్చేస్తే తిన్నారు మా పిల్లలైతే. చూడండి ఎంత గట్టిగా ఉందో కాయ కూడా. అది ఎంత కలర్ వచ్చేసింది కదా, అయినా కానీ కొంచెం కూడా మెత్తగా కాలేదు. ఎంత స్ట్రాంగ్ ఉందంటే మనం జామకాయ తింటాం కదా, సేమ్ అదే టైప్లో ఉంది. కాయ మాత్రం చాలా టేస్టీగా ఉంది. నేను కూడా చిన్న ముక్క తిని చూసిన, మస్తు స్వీట్గా ఉంది. మార్కెట్లో దొరికిన దానికంటే ఇంకా మన ఇంట్లో ఇట్లా చెట్టు నుంచి తెంపుకొని తింటే అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది కదా. చూసిరా, ఇంకా కాయ అయితే బేషన్లో అలాగే పెట్టేసిన. సగం కాయది ముక్కలు అయితే ఇన్ని కట్ చేసేసిన, ఒక ప్లేట్ రెండుగా వచ్చేసిన ఈ ముక్కలైతే. కలర్ ఎలా ఉన్నాయి చూడడానికి చాలా బాగున్నాయి కదా, చూస్తా అంటే తినాలి అనిపిస్తుంది కదా. ఇటువంటి పెద్ద కాయని కొబ్బరి పండు ఎప్పుడైనా మీరు టేస్ట్ చేసిరా? చేస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో కండి. అంతవరకు thank you friends.